హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మనం ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలుసుకుందాము. ఎవరైతే మీరు తిరుపతికి కానీ అదేవిధంగా అక్కడ ఆంధ్రప్రదేశ్ కానీ వెళ్ళేటప్పుడు మీరు కంపల్సరీగా మీరు దర్శించుకోవాల్సిన దేవాలయాల గురించి అయితే ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. ఈ వీడియో అయితే మీరు పూర్తిగా చూసేందుకైతే ప్రయత్నం అయితే చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడ చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్లో మనము ఇక్కడ మెయిన్గా ఏంటంటే చాలా రకాల టెంపుల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అమరావతి అనమాట. ఈ అమరావతిలో మనకు అమరలింగేశ్వర స్వామి అయితే ఉంటాడనమాట అమరావతిలో. అదేవిధంగా సెకండ్ ఏంటంటే అన్నవరం. ఈ అన్నవరంలో కూడా సత్యనారాయణ స్వామి అయితే ఉంటాడనమాట. అదేవిధంగా అంతర్వేది అని ఉంటుంది. అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా అరసవల్లి అని ఉంటుంది. ఆ అరసవల్లిలో సూర్యనారాయణ టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా అయినవిల్లి అని ఉంటుంది. ఈ అయినవిల్లిలో విఘ్నేశ్వర స్వామి ఆలయం అయితే ఉంటుంది. అదేవిధంగా అప్పనపల్లిలో ఈ బాలాజీ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా ద్రాక్షారామం, ఇక్కడ భీమేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా చౌడేపల్లి, ఇక్కడ బోయకొండ గంగమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా ద్వారకా ద్వారకాలో ద్వారకా Tirumala temple అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా గోవిందరాజు టెంపుల్, అదేవిధంగా గుండిమల్లంలో పరమేశ్వర టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా కందిరిలో శ్రీమద్ కాదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా బురుజపేటలో కనక మహాలక్ష్మి టెంపుల్ అయితే ఉంటుంది. కపిలతీర్థం కపిలతీర్థం అదేవిధంగా వేమవరంలో కొండలమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. నంద్యాలలో మహానందీశ్వర టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. అదేవిధంగా పెదకానానిలో మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. మాలకొండలో మల్యాద్రి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. మంగళగిరిలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా భీమవరంలో మావుళ్ళమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. మాపిదేవిలో సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా శ్రీకాకుళంలో ముఖలింగం టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా మోరుమల్లలో వీరేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా కాసాపురంలో రెడ్డికంటి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా అనకాపల్లిలో నూకాంబిక అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా విజయనగరంలో పైడితల్లి అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. పాలకొల్లులో క్షీర రామలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా మల్లికొండేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. పెంచన కోనలో లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా పెనుగ్రాంచిప్రోలులో లక్ష్మీ తిరుపతమ్మ టెంపుల్ అయితే ఉంటుంది అనమాట. పొన్నూరులో సహస్రలింగేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా శిగరకొండలో ప్రసన్న ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా నెల్లూరులో రంగనాథ టెంపుల్ ఉంటుంది. రా రాయచోటిలో వీరభద్ర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా విశాఖపట్నంలో సంపత్ వినాయగర్ టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా భీమవరంలో సోమరామ టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా పద్మావతి టెంపుల్, అదేవిధంగా శ్రీకాకుళంలో కుర్మనాథ స్వామి టెంపుల్ ఉంటుంది. అదేవిధంగా శ్రీకాళహస్తి టెంపుల్ ఉంటుంది, Srisailam Temple, అదేవిధంగా గొల్లమామిడాలో సూర్యనారాయణ టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా తూనిలోవలో తలుపులమ్మ తల్లి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఫేమస్, అందరికీ తెలిసిందే తిరుపతి. అదేవిధంగా కోటప్పకొండ త్రి కోటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా వాడవల్లిలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా వల్లూరులో వల్లూరమ్మ అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా వరాహలక్ష్మి స్వామి టెంపుల్, అదేవిధంగా వేదనారాయణ టెంపుల్, అదేవిధంగా లేపాక్షిలో వీరభద్ర టెంపుల్ అయితే ఉంటుంది. అదేవిధంగా వీరాంజనేయ టెంపుల్ ఉంటుంది, దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, వినాయక టెంపుల్ ఉంటుంది, యాగంటి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఇవన్నమాట మనకు ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి టెంపుల్స్ ఉన్నాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం కదా. నెక్స్ట్ వీడియోలో తెలంగాణలో ఎలాంటి ఎలాంటి దేవాలయాలు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటన్నిటి గురించి తెలుసుకుందాము. Thank you thank you for watching this video.